నిన్ను చూడగానే చిట్టి గుండె గట్టిగానే కొట్టుకున్నది, అదేమిటే? నిన్ను చూడకుంటే రెండు కనులు ఒకటినొకటి తిట్టుకున్నవే, అదేమిటే? హోయ్. ఆహా.
Oh yeah.
నిన్ను చూడగానే చిట్టి గుండె గట్టిగానే కొట్టుకున్నదే, హోయ్, అదేమిటే? హోయ్. నిన్ను చూడకుంటే రెండు కనులు ఒకటినొకటి తిట్టుకున్నవే, హోయ్, అదేమిటే? ఏమిటో ఏమాయో చేసినావే కంటి చూపుతోటి, ఏమిటో ఇదేమి రోగమో అంటించినావే వంటి ఊపుతోటి, ముంచే వరదలా కాల్చే ప్రమిదలా చంపావే వరదలా. నిన్ను చూడగానే నా చిట్టి గుండె, నిన్ను చూడగానే చిట్టి గుండె గట్టిగానే కొట్టుకున్నదే, హోయ్, అదేమిటే? హోయ్. నిన్ను చూడకుంటే రెండు కనులు ఒకటినొకటి తిట్టుకున్నవే, హోయ్, అదేమిటే? అంత పెద్ద ఆకాశం, అంతులేని ఆ నీలం, నీ చేప కళ్ళ లోతుల్లో ఎట్ట నింపావే, ఇరగదీసావే.
Oh yeah. Oh yeah. Oh yeah.
ఏ భూమిలోన బంగారం దాగి ఉందనేది ఓ సత్యం.
Oh yeah. Oh yeah.